రాష్ట్రమంతా సైకిల్ తన సత్తా చాటింది. కానీ ఆ నియోజకవర్గంలో మాత్రం సైకిల్కి పంచర్ అయింది. కూటమి గాలి గట్టిగా వీచినా ఇక్కడ మాత్రం ఢీలా పడింది సైకిల్. ఎన్నికల సమయంలో అభ్యర్థి నేతల మధ్య సయోధ్య కొరవడింది. అయితే అది ఈనాటికి కూడా సెట్ కాలేదు. నియోజకవర్గంలో ఇప్పుడు ఇన్ఛార్జి పదవి కోసం నేనంటే నేను అంటూ జరుగుతున్న కోల్డ్ వార్ తారా స్థాయికి చేరిందట. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఎవరా నేతలు? ఉమ్మడి కడప జిల్లా మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇలాఖా. గత ఎన్నికల్లో పదికి పది స్థానాలతో తమ సత్తా చాటిన జిల్లా. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం సొంత జిల్లాలోనే జగన్ బొక్కబోర్లా పడ్డాడు. ఫ్యాన్ రెక్కలు తునాతునకలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల తరువాత మొదటిసారి ఈ జిల్లాలో సైకిల్ సత్తా చాటింది. అయితే రాజంపేట నియోజకవర్గంలో మాత్రం సైకిల్ టైరు గాలి లీక్ అయ్యి కదలలేకపోయింది. కూటమి సునామీలో కూడా ఓటమికి కారణాలు ఏంటని chandrababu పోస్ట్ మార్టం నిర్వహించారు. అయితే ఇక్కడ నేతల మధ్య కొరవడిన సయోధ్యే కారణమని గ్రహించారు. ఎన్నికలు పూర్తయి నేతలంతా అభివృద్ధి గురించి ప్రణాళికలు రచిస్తుంటే రాజంపేట tdp నేతలు మాత్రం ఇన్ఛార్జి పదవి కోసం కుమ్ములాటలు మొదలుపెట్టారట. ఇదేంటి, నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి గురించి రగడ ఎందుకు అని కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నారట. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట నుంచి Sugavasi Balasubramanyam ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రాజంపేట నుంచి మొదటి నుంచి Bathyala Changal Rayudu నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉంటూ టికెట్ ఆశించారు. అయితే చివరి క్షణంలో Sugavasi Balasubramanyam వైపు chandrababu మొగ్గు చూపడంతో బత్యాల నిరసన వ్యక్తం చేసి ఆత్మీయ సమావేశం కూడా నిర్వహించారు. భవిష్యత్తు కార్యాచరణ పేరుతో కార్యకర్తల సమావేశం పెట్టి సుగవాసికి ఓటమి ప్లాన్ చేశారంటూ వార్తల్లో కూడా వచ్చాయి. అయితే అధిష్టానం కన్నెర్ర చేయటంతో బత్యాల పార్టీ లైన్లోకి వచ్చిన ఆయన అనుచరులు మాత్రం సుగవాసికి సహకరించలేదట. అదే tdp ఓటమికి కారణమైందని tdp లో ఒక వర్గం చర్చించుకుంటోంది. మరోవైపు వైకాపాలోని మేడా వర్గం కూడా tdp కోసం పనిచేసిందట గత ఎన్నికల్లో. దీంతో రాజంపేట tdp లో మేడా, బత్యాల, సుగవాసి మూడు వర్గాలు ఇన్ఛార్జి పదవి కోసం కుస్తీ పడుతున్నట్లు తెలుస్తోంది. ఇది ఇలా ఉంటే సుగవాసి నాన్ లోకల్ కావడం ఆయనకు ప్రతికూలంగా మారింది. పార్టీ అధికారంలో లేనప్పుడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా పార్టీ కోసం కష్టపడ్డానని, కాబట్టి తనకే ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వాలని బత్యాల పట్టుబడుతున్నారట. దీంతో ఈ వ్యవహారం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. పార్టీ అధికారంలోకి వచ్చాక పార్టీ బలోపేతంపై కృషి చేయకుండా పదవుల కోసం తగవులు పడితే పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉందని క్యాడర్ భావిస్తోంది. అయితే మరి ఇన్ఛార్జి కీచులాటపై అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.